తెలంగాణ రాష్ట్రంలోని బూర్గంపాడు మండలం ఇరవెండి గ్రామ పంచాయతీ పరిధిలోని కోసయ్య గుంపులో ఈరోజు అటవీశాఖ అధికారులు మరియు అక్కడ ఉన్నటువంటి గుట్టకోయ ఆదివాసుల మధ్య జరిగినటువంటి పూర్తి వివరాలు ఆ గ్రామానికి సంబంధించిన పటేలు కోసయ్యని అడిగి తెలుసుకుందాం.
ఇరవై పంచాయత్
చెప్పు కోసయ్య, అసలు ఏమైంది, అక్కడ ఏం జరిగింది?
సార్. మేము వచ్చి ఇరవై ఐదు ఇరవై ఐదు సంవత్సరాలు సార్. ఇరవై రెండు వచ్చి బూర్గంపాడు మండలం ఇరవై రెండు వచ్చి ఇరవై ఐదు సంవత్సరాలు సార్.
ఉమ్,
రేషన్ కార్డు ఉంది, ఆధార్ కార్డు ఉంది, ఓటాకు ఉంది.
ఉమ్,
ఇన్ని why Rajasekhara Reddy ప్రభుత్వం ఉన్నప్పుడే పోడు కొట్టి బతుకుతున్న వ్యవసాయం చేసి సార్.
ఉమ్,
దానికి రెండు పక్కలు తీసుకున్నారు, ఇటు తీసుకున్నారు అటు తీసుకున్నారు. ఇప్పుడు మొన్న మొన్న ఇదే ఇరవై ఐదులో రెండు వేల ఇరవై ఐదులో మార్చిలో రేంజర్తో పోయినా, రేంజర్తో మాట్లాడి ఆపాము, ఎమ్మెల్యే దగ్గర పోయి మాట్లాడి ఆపినాము.
ఆ,
ఇప్పుడు బల్లంతో నాగరాజ్ అని ఇన్ఛార్జి డిఆర్ఓ సార్ వచ్చి బల్లంతో వచ్చి ఇవాళ మొన్ననే ఈ ఒక ఇంటికి రెండు వేలు సార్, ఇంటికి రెండు వేలు వసూలు చేసుకున్నారు. మీ జోలికి రావమని
ఆ.
ఇంటికి రెండు వేలు వసూలు చేసుకున్నారు. మూడు కేజీలు కోడి పుంజు ఇచ్చాం సార్.
ఇంటికి రెండు వేలు అంటే ఎన్ని ఎన్ని ఇళ్ళు ఇచ్చారు డబ్బులు?
నాలుగు అన్ని ముప్పై నాలుగు కుటుంబాలు మొత్తం ఇచ్చేసాం సార్.
ముప్పై నాలుగు కుటుంబాలు డబ్బులు ఇచ్చేశారు.
ఇంటికి రెండు వేలు ఇచ్చేసాము, మూడు కేజీ కోడి పుంజు, భోజనం ఇక్కడ పెట్టించాము, నాలుగు బీర్లు తెప్పించాము.
ఆ, ఆ, ఆ,
మీ జోలికి రాము, మీరు చేసుకోండి, మీరు బతకండి అని చెప్పారు.
ఆ,
తెల్లారు దానికి వచ్చి ఇవాళ వచ్చి నిన్న తాగి ఇవాళ వచ్చి జేసీబీ తిప్పితే మేము కూడా కొంచెం నా మా అమ్మ చనిపోతే నా బాధలో నేనున్నా సార్.
ఆ,
వాళ్ళు వచ్చి మా పొలంలోనే మా చేలోనే మిషన్ దింపితే ఆడ ముగ్గురు నాలుగురు పోయారు.
ఆ,
వద్దు ఊరు బయటే సార్,
ఆ,
మాట్లాడాలి కదా, పెద్ద మనుషులు రావాలి కదా అంటే, ఏ మీరెవరు వచ్చేది, మీరెవరు మాట్లాడేది అని బల్లంతో నట్టి కొట్టి ఇడుచుకొని సింపుల్ సీరియల్ బట్ నైన్టీలు మొత్తం ఇప్పేసి కొట్టారు సార్.
ఆ, ఆ,
వాళ్ళు కూడా నాగరాజు కూడా బట్టలు ఇప్పేసి పెంట్లు ఇప్పేసి ఏయ్ ఇది ఇదిగో చూడండి అని వాళ్ళ ఆడల మీద వస్తున్నారు సార్. ఇది వాస్తవం.
ఆ,
అంత ఘోరంగా జరిగింది సార్. మేము అసలు ఎర్ర పూకల్లోకి చేస్తున్నారు ఇది.
ఆ.
నాగరాజు, రాంబాబు, బాబురావు, రమేష్ ముగ్గురు.
మరి మీరు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారా?
చేశాం సార్.
చెప్పారా జరిగిన విషయం అంతా ఎస్ఐ గారికి చెప్పారా?
ఎస్ఐ గారు కొంచెం ఇవాళ బిజీలో ఉంటే చెప్పలేక లెటర్ పెట్టాను సార్.
ఆ.
నేను ఇక్కడ ప్రైవేట్ సంస్థ ద్వారా నేను పిల్లలకి చదువు చెప్పడానికి టీచర్గా వస్తున్నాను. స్కూల్కి అనుకున్న దగ్గరలోనే ఫారెస్ట్ వాళ్ళు గోల చేస్తుంటే పిల్లలు కూడా అటు ఉరికారు. నేను వాళ్ళని సరే ఎందుకు పిల్లలు అటు ఉన్నారు కదా అనేసి చూడ్డానికి వెళ్తే గొడవ జరుగుతుంది సార్. నేను అప్పుడు ఏం చేశానంటే పిల్లలు ఊర్లో వాళ్ళందరూ ఫోను వీడియో తీయమంటే వీడియో తీయడానికి ట్రై చేశాను, బట్ బ్లర్ వచ్చింది, నేను తీయలేకపోయాను. అప్పటికే నేను వెనక్కి తిరిగి వస్తుంటే మిగతా నలుగురు ఫారెస్ట్ ఆఫీసర్లు అనుకుంటూ వాళ్ళు ఉరుకొచ్చారు సార్ నా మీదకి. వచ్చి ఏది ఎందుకు వీడియో తీస్తున్నారు ఏంటి అనేసి నన్ను బెదిరించడం జరిగింది సార్.
మీరు ఫోన్ ఇవ్వనని అడగలేదా? ఇవ్వనన్నారా?
లేదు సార్, ఫోను ఇవ్వండి నేను చెక్ చేస్తానంటే, లేదు సార్ నేను వీడియో తీయలేదంటే నువ్వు ఫోన్ ఇస్తావా లేదా నేను చెక్ చేయాలన్నారు. వాళ్ళు చెక్ చేశారు సార్, ఫొటోస్ వీడియోస్ ఏమైనా ఉన్నాయా అనేసి చెక్ చేశారు సార్. లేదు సార్, కానీ వాళ్ళు ఒకేసారి నలుగురు ఉండడం వల్ల నాకు భయం వేసింది, నేను ఇచ్చేసాను సార్. నేను నేను అప్పటికీ చెప్పాను నేను వీడియోస్ తీయలేదని, బట్ వాళ్ళు ఒప్పుకోలేదు. ఏది ఫోన్ తీసుకొస్తావా లేదా నేను చెక్ చేయాలనేసి వాళ్ళు నిల్చున్నారు సార్, నేను ఇచ్చేసాను.
ఈ ఆడవాళ్ళు చూసి ఉరికారు. ఆడవాళ్ళకేమో ఎట్లా పడితే అట్లా చేశారు. సీరియల్ దింపటం, నైంటీలు దింపటం, కింద నొక్కేయటం, జేసీబీ మీద అట్లా పంట పెట్టడం ఇట్లా చేశారు సార్. ఇప్పుడు మేము ఇట్లా జరుగుతుందంటే మేము పోతే ఐదు ఐదుగురు ఆరుగురు వచ్చి అడ్డం తిరిగారు. ఇన్ఛార్జి నాగరాజు సార్, ఇక్కడ అసలు రాంబాబు బీట్ ఆఫీసర్ వాళ్ళు కూడా ఇన్ఛార్జి, నాగరాజు డిఆర్ఓ అని వాళ్ళు ఇన్ఛార్జి వచ్చాడు మొన్న మొన్న. వాళ్ళు అసలు చేసింది నాగరాజు రాంబాబు ఇద్దరు. ఆడవాళ్ళు కూడా కొట్టడం తిట్టడం. మళ్ళీ తర్వాత ఏం చేశారంటే ఇప్పుడు ఆడవాళ్ళు చెప్పే విధంగా అయితే అక్కడున్న మస మసున్న బూడిది రాసుకొని ఆడవాళ్ళు కొట్టారు ఇట్లా చేశారని మళ్ళా రివర్స్ పేర్లు అట్లా పుకారు చేస్తున్నారు సార్. అది
మీరు కత్తులు పట్టుకొచ్చారు మమ్మల్ని చంపడానికి అని చెప్తున్నారు వాళ్ళు.
అసలు ఒక్కడు కూడా పోవట్లేదు సార్. నేను అసలు ఇంటికాడ నుంచి బయటకు వెళ్ళట్లేదు. ఆ పిల్లలు చెప్పి మేడం గారు కూడా ఇక్కడ ఉంది, ఆ మేడం మా ముందలే ఉంది, అది కూడా పిల్లలు ఉరికేచాము, అది కూడా పోయింది. దాని తర్వాత మేము పోతే మాకు అడ్డం తిరిగి పంపించారు.
మీ మీరు కాదండి నాగరాజు గారు, మీరు మ్యాన్ హ్యాండ్లింగ్ ఎలా చేస్తారు? మ్యాన్ హ్యాండ్లింగ్ చేశారు. ఆ వీడియోలు ఉన్నాయి నా దగ్గర, ఉన్నాయి ఉన్నాయి చూసా. స్త్రీల మీద దాడి చేస్తారా మీరు డిపార్ట్మెంట్ అయితే? చూపించండి. ఎవరు కొట్టింది? ఎవరు ఎవరు మిమ్మల్ని కొట్టినాయన? నీ చేయి పట్టుకొని పిసికింది ఎవరు గట్టిగా?
ఏం పేరు సార్ పేరు?
సార్ మొక్కున్నాను నేను, నాకు
ఏం?
దూరం లాక్కొని పోయిండ్రు సార్. రెండు చేతులు పట్టుకొని సార్ ఏం చేసి సైడ్కి పోయింది సార్, నొప్పి వస్తుందని కూడా వదిలేయట్లేదు సార్, లాక్కొని తీసుకెళ్ళిండ్రు. అంటే మాకు గౌరవం లేదు సార్. ఇప్పుడు మాకేమైనా మీ కుక్కలా మా మాకు అసలు
వాళ్ళు ఆడ మాట్లాడటం పోతే ఏదైనా మాట్లాడటం కంటే మాట్లాడొస్తారు. వాళ్ళు ఏం లేదు, మీరు సెల్లు తీసుకొస్తారు, ఇది చేసి సెల్లు పగలు కొట్టారు. మా ఆవిడది సార్, సెల్లు పగలు కొట్టారు, కింద బట్టి ఈడ్చి కొట్టారు సార్. కాళ్ళ మీద తొక్కి తొక్కి కొట్టారు సార్. ఏది కగారు చేస్తామని, కగారు చేస్తాం మీకు, ఇదా చేస్తాం మీకు, చంపేస్తామని బెదిరించి బెదిరించి.
ఎవరన్నారా ఆ మాట?
నాగరాజ్ సార్, డిఆర్ నాగరాజు. మీరు
ఇప్పుడు పోలీసు వాళ్ళు వచ్చారా వాళ్ళతోటి?
ఎవరు రావట్లేదు సార్, పోలీసులు రావట్లేదు, ఎవరు రావట్లేదు. మీ చేతనే ఆయన కాడికి పోండి, మీరేం చేస్తారు చేసుకోండి అని అసలు చాలా బెదిరిస్తున్నారు సార్. కర్రలు పెట్టుకున్న చురుకుతున్నారు, ఏదో గుండా టైప్ చేస్తాడు వచ్చి నాగరాజ్ సార్ డిఆర్.
ఎవరు?
ఇంకా ఆపరేషన్ కగార్ ఎలాగైతే అవుతుందో అలాగే చేస్తా, మొత్తం ఇల్లులంతా లేపి పడేస్తా, బుల్డోజర్ తెచ్చి మొత్తం ఇల్లులు కూలగొడతా.
ఎవరన్నది?
నాగరాజు నాగరాజు సార్ ఇల్లులు కూలగొడతా, లారీ ఎక్కిసి అక్కడ చింతూరు బార్డర్ లో దింపుతా, ఇది అది అని ఇక్కడ వచ్చి అందరికి బెదిరించింది సార్. మగవాళ్ళని, ఆడవాళ్ళు అక్కడ జేసీబీ దగ్గర ఉన్నారు, మగవాళ్ళు ఇక్కడ ఉన్నారు, భయంతో వెళ్ళలేదు కదా. డైరెక్ట్ ఆయన ఇక్కడ వచ్చి ఆపరేషన్ కగార్ ఎలాగైతే అవుతుందో అలాగే చేస్తానని వార్నింగ్ ఇచ్చింది.
లోగో
మా నాకు నా కోసం నా పిల్లలకి వచ్చిండ్రు మా చుట్టాలు. వచ్చినాక మా కొట్టి లాగి నైటీలు మొత్తం చింపేసి నా చేతికి తిప్పేసి పట్టుకున్నారు. నా చేతికి తిప్పుకున్నారు. ఇది మొత్తం నొప్పి వస్తుంది ఇక్కడ.
ఎవరు ఎవరు కొట్టింది చూపి, ఎవరు కొట్టింది, ఎవరు ఎందుకు కొట్టారు?
మా- మా సార్ నాకు
పా చూపిద్దు పాండి, ఎవరు కొట్టారు?
సార్ ఇది
చూ కొట్టారా?
నా చేతికి
ఎవరు? అడిగిపాండి, అడిగిపాండి చూపియండి.
అది
ఏనైనా కొట్టింది?
మొత్తం.
ఇదే నన్ను ఆడదాని వేయండు.
కరవమంటే కప్ప కోపం, విడవమంటే పాము కోపంలా గుట్టకోయల జీవనస్థితి నెట్టివేయబడింది. చదువుకోవాలంటే పిల్లలకు కులం సర్టిఫికెట్ ఇవ్వరు. గత ఇరవై ఐదు ముప్పై సంవత్సరాలుగా పోడు చేసుకునే పోడు భూమికి పట్టా ఇవ్వరు. రెండు వేల పదమూడు పద్నాలుగు సంవత్సరంలో కొనుగోలు చేసుకున్న అటవీ భూములకు సైతం పోడి భూము పట్టాలు ఇచ్చిన అప్పటి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులకు మాత్రం అడవిని నమ్ముకున్న ఆదివాసులకు పోడి భూమి పట్టాలు విషయంలో జాప్యం చేయడంతో నేటికి గుట్టకోయల బ్రతుకులు దినదిన గండం నూరేళ్లు ఆయుష్గా మారింది. పైసలు ఉన్నవారికి కుటుంబానికి వందల ఎకరాల్లో పోడు భూమి పట్టాలు ఇచ్చిన నిజమైన ఆదివాసులకు మాత్రం నేటికి విదేశీ పౌరుల్లాగా బ్రతుకుతున్నారు. ఇప్పటికైనా తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం గుట్టకోయ ఆదివాసుల బ్రతుకుల్లో వెలుగులు నింపాలని కోరుకుందాం.